शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। शुभं कुरु त्वं కళ్యాణం ఆరోగ్యం ధనసంపదః.
ఇది 2008 నుంచి కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. నేను ఒక 2 నిమిషాల్లో కంప్లీట్ చేస్తాను. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంతోమంది మేధావులు ఆలోచించి రాజ్యాంగాన్ని రూపొందించినప్పుడే మహిళలకి పిల్లలకి కూడా రక్షణ అవసరం అనేది వాళ్ళు గుర్తించి రాజ్యాంగంలో ఈ డిపార్ట్మెంట్ను కూడా ఉండాలి అని అప్పట్లోనే నిర్ణయించారు, అది రచించిన సందర్భంలోనే. దాని పర్యవసానంగా మనకి మధ్యాహ్న భోజన పథకం, ANP centres, SNP centres, creche centres, organisers అనే ఆర్గనైజేషన్స్ కొన్ని ఉండేవి. వాలంటరీ కాదు, గవర్నమెంట్ దాంట్లోనే ఆర్గనైజర్స్ అనేవారు వాళ్ళు. వాళ్ళందరూ మనకంటే పూర్వీకులు. వాళ్ళందరూ కూడా ఈ డిపార్ట్మెంట్లో, అంటే అప్పుడు కొన్ని ఊర్లే సెలెక్టెడ్గా ఉండేవి. ఇప్పుడు ఈ ఏరియా తీసుకుంటే బహుశా నేను అనుకోవటం మాచర్ల, వినుకొండ అలాంటి ఊర్లని సెలెక్ట్ చేస్తుంటారు అప్పట్లో. అక్కడ క్రషీ సెంటర్స్ ఉండేవి. ఇలా రకరకాల ప్రోగ్రామ్స్ అన్నీ జరిగిన తర్వాత అన్ని ప్రోగ్రామ్స్ ఒకే వేదిక మీద ఉండాలి అన్న ఉద్దేశంతో అంగన్వాడీ సెంటర్స్ అనేవి స్థాపిస్తే అందులో 6 సేవలు ఉంటాయి. గర్భస్థ శిశువు దగ్గర నుంచి, అంటే గర్భవతి తను గర్భవతిగా ఉన్న సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయం దగ్గర నుంచి డెలివరీ అయ్యేటప్పటికి అమ్మాయి బరువు తీయాలి, ఇమ్యునైజేషన్ చేయాలి, అలాగే పుట్టిన వెంటనే బిడ్డ బరువు తీయాలి, అతను లో బర్త్ వెయిట్ అవ్వకుండా ఉండడానికి ముందు వీడికి ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో ఎన్ని తీసుకోవాలి అదంతా చెప్తూ మళ్ళీ పుట్టిన బిడ్డను బరువు తీసి అతనికి ఇమ్యునైజేషన్ ఇచ్చి 6 నెలల్లో అతని ఇమ్యునైజేషన్ షెడ్యూల్ అంతా కంప్లీట్ అవుతుంది. 6 నెలల తర్వాత మళ్ళీ మనం అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకుంటాం. 3 సంవత్సరాల వరకు అతనికి టేక్ హోమ్ రేషన్ ఇంటికి ఇవ్వడం. నేను ఇక్కడ ఇప్పుడు టేక్ హోమ్ రేషన్ ఇచ్చింది కానీ అప్పుడు కూడా రకరకాల పదార్థాలు ఇచ్చేవారు. అదంతా చేసిన తర్వాత 3 నెలలు నిండిన తర్వాత మాత్రమే అంగన్వాడీ సెంటర్లో పిల్లల్ని ఎన్రోల్ చేసుకుంటారు. అక్కడ ఏం చేయాలంటే ఆట పాట కథ సృజనాత్మకత, ఆట పాట మాట కథ సృజనాత్మకత, అంతే. ఆ బిడ్డకి మనం చెప్పాల్సింది అదే. అది చెప్పిన తర్వాత 6 సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు స్కూల్లో జాయిన్ అవుతారు. మళ్ళీ వాళ్ళు అడాలసెన్స్ ఏజ్ వచ్చేటప్పటికి మళ్ళీ ఐసిడిఎస్ పట్టించుకుంటుంది వాళ్ళు. ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, బాలికలకి బాల్య వివాహాలు చేయకూడదు అనేది ఒక కమిటీ ఏర్పాటు చేశారు గ్రామ స్థాయిలో. ఆ కమిటీ ప్రతి మొదటి శుక్రవారం, మూడో శుక్రవారం మీటింగ్ పెట్టుకుని అక్కడ ఏమైనా చైల్డ్ మ్యారేజెస్ జరిగితే కనుక ఐడెంటిఫై చేసి, జరగడానికి ముందే, జరిగితే కాదు, జరగడానికి ముందే ఐడెంటిఫై చేసి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం, ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా డిపార్ట్మెంట్ ద్వారా జరుగుతున్నాయి. అది మీకు డిపార్ట్మెంట్ గురించి నేను బ్రీఫ్గా చెప్తున్నాను. ఇంకొక చిన్న విషయం, చిన్నది కాదు అది, చాలా ముఖ్యమైన విషయం. పిల్లల్ని 3 ఏళ్ళు నిండిన తర్వాత అంగన్వాడీ సెంటర్కి వస్తే ఆటోమేటిక్గా పిల్లలందరితో కలిసి పిల్లలు చక్కగా మాట్లాడతారు, ఆటలాడతారు. ఆ పిల్లల్ని తీసుకెళ్ళి వెంటనే కాన్వెంట్లో వేస్తున్నారు 4 ఏళ్లకి. 5 కూడా రాదు పాపం, 4 ఏళ్లకి వాడికి ఏమీ తెలియదు. ఎంత పసిపిల్లడు అలా తిరుగుతుంటే అంత ఆనందంగా ఉంటుంది. మరి ఆ సంతోషం ఎందుకని అనుభవించలేకపోతున్నారో పిల్లలు. మీరు కూడా మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పండి, ఆ టైంలో 6 ఏళ్ల వరకు ఆడు ఆడుకోవాలి, పాడుకోవాలి, అంతే. అంతేగాని చదువుకోకూడదు. ఆ చదువుకోవడానికి మన అంగన్వాడీ సెంటర్లో ఏం చెప్తామంటే మేము కన్నుకి మజిల్ కోఆర్డినేషన్ ఉందా లేదా అనేది ప్రాక్టీస్ చేస్తారండి. వాళ్ళ పిచ్చి గీతలు గీనివ్వండి, ఒక సున్నా చుట్టూ ఏదైనా సరే మానసికంగా వాడి పెరుగుదల అప్పుడే ఉంటుంది.
పరిపాలయ పరమేశి కమలాలయ శ్రీదేవి కురిపించవే కరుణాంబురాశి. చతులతో ప్రాణమే నాట్యం చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా. చేసే గతులతో నామశతముల నతులతో నాపైన నీ చూపు ఆపేలా. శరణంటినే జనని నాద వినోదిని వనమాలినివే. అనాథ రక్షణ నీ రీతి కాదటే మురళి చేరవటే.
ఇంకా ఏంటి ఆ బట్టలతో ఆడుకుంటున్నావు? లోపలికి రా.
ఏంది ఈ అమ్మాయేనా పెళ్లి కూతురు? చిన్న వయసులో ఉంది ఏంది?
అదేముందిలేండి, మా పెళ్ళప్పుడు కూడా మా పెళ్ళాం వయసు 12 సంవత్సరాలేగా. ఇంతకీ అమ్మాయి ఇంట్లో ఉండి ఏం చేస్తుందండి?
ఆ ఇంట్లో ఉండి చేస్తుందంటే వంట పని, ఆ పని పని చేస్తూ ఉంటుంది.
ఇంతకీ మీ అబ్బాయి ఏం పని చేస్తుంటాడు?
నాకు ఈ మధ్య జాబ్ వచ్చింది. నెలకి 15,000 శాలరీ.
అబ్బాయి పుస్తకాలు గురిగండి. ఇంతకీ మీ అమ్మాయి ఏం చదువుకుందండి?
ఆ చదివిందిలే.
నేను చదువుకున్నాను. చట్టం ప్రకారం బాల్య వివాహం చేస్తే నేరం. అలాగే 18 సంవత్సరాల లోపల బాల్య వివాహం చేసుకోవడం చట్ట ప్రకారం నేరం. కుటుంబ సభ్యులను, పెళ్లి కొడుకును, మధ్య వ్యక్తులను చట్ట ప్రకారంగా జైల్లో వేస్తారు. అలాగనే పంతులు గారు, మీరు కూడా జైలుకి వెళ్తారు.
చదువుతా నా కొడుకుని పొట్ట పెడుతున్నావు కదే, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోండి.
అత్త, అత్త.
అక్క, బాగున్నావా అక్క? చాలా సంవత్సరాలు చూడక, ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను స్వాతి.
బాగున్నారా? సీత, గీత ఎలా ఉన్నారు?
బాగున్నాను స్వాతి. నాన్న ఎక్కడున్నాడు స్వాతి?
నాన్న బయటికి వెళ్ళాడు.
కొంచెం అన్నం ఉంటే పెట్టవా? పిల్లలకి ఆకలి అవుతుంది.
ఒక్క నిమిషం ఉండు, ఇప్పుడే తెస్తాను. అన్నం కొంచెమే ఉంది అక్క, నేను ఇప్పుడే కూరగాయలు పోయి తెస్తాను. ఒక్క నిమిషం ఉండు, నేను ఇప్పుడే పోయి కూరగాయలు తెస్తాను.
సరే.
ఏమైంది? ఏమైంది? లేవండి మీరు. ఏమైంది సీత? ఏమైంది సీత? ఏమైంది సీత? ఏమైంది?
లోకం ముందున్న దేశం నా లోపలి జీవం మొదలు అయ్యా నేడే నీకే అలుసు. నా కోపమే నీకేం తెలుసు? పేగు పేగు నాతో కలిసి నా నెత్తురే నీకే పంచి పెంచా పెంచా నాపై నువిగే రాక్షసులా
అత్యాచారం చేసినోని ఊరి తీయాలి, మెడ పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి. నేను చెప్పేదంతా లోకం మొత్తం వీణ పడాలి, మీ చెల్లి కోసం ఏ రోజైనా నిలబడాలి. నేను పాడేది పాటలే కాదు, చిన్నారి మాటలే ఇవి. కన్నులు కల్లార తడి కాపాడేదెవరు మరి? అమ్మాయిల వాకిళ్ళలోనే సంకెళ్ళు బంధించి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిన పడి. మమ్మీ నువ్వు ఇంట్లో వదిలేసి వెళితే, అంకుల్ నా చేయి పట్టి మీద మీద పడితే, ఏమని చెప్పను నేను, ఎవ్వరికి చెప్పను నేను. మీరే మీరే నేర్పించారు పెద్దోళ్ళు దేవుళ్ళు అని. ఎందుకు మమ్మీ పుట్టించాడు డాడీ నన్ను అసలు? వినాలనుకున్నా నేను చందమామ కథలు, ఆడపిల్ల బాధలన్నీ చెప్పుకునే బదులు పుట్టగానే చంపేస్తుంటే తప్పుతుండే ఉసురు. చిన్న బట్టలు వేసుకుంటే చంపేయాలా, ఇంకెన్ని రోజులు దాచుకుంటా ప్రాణం ఇలా? నేను చదువుకోవాలా లేదా బడికెళ్ళాలా? న్యూస్ పేపర్ మెయిన్ స్టోరీ అయిపోయా నివాళ.
చిరునవ్వులతో కాలం గడపాల్సిన చిన్నారి మనిషనే రంగేసుకున్న క్రూర మృగాలకు బలైపోయింది. 8 ఏళ్ల చిన్నారిని హింసించి అత్యాచారం చేసి చంపిన ఘటన మానవత్వానికే మాయని మచ్చగా మిగిలిపోయింది.
విలేజ్ పిల్లాని కాలేజ్కెళ్ళాను, డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్లు దాటాను. సిటీకి రాగానే సిటీలు కొట్టారు, నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను. తల మీద చెయ్యి వేసి దీవించే గురువులు నడు మీద చెయ్యి వేసి కోరారు. కడుపులో జింక పిల్లలాగా నేను తీశాను పరుగులు.
గారు చెప్తున్నారు ఐసిడిఎస్ పీడీ గారు. దీని ప్రాముఖ్యత ఎందుకు దీన్ని పెట్టవలసి వచ్చింది అని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా నేను మా డిపార్ట్మెంట్ గురించి నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆడపిల్లలు అన్ని రంగాల్లోనూ ఎదగాలి. ఎదగాలి అంటే ముఖ్యంగా వాళ్ళు చదువు విషయంలో పూర్తిగా వాళ్ళు నిమగ్నం అయ్యి, ఎందుకంటే మనం ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మన జిల్లాలో మనకి ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీలు అనేవి మన స్టేట్లోనే టాప్లో ఉంటున్నాం. సో మీ అందరికీ తెలిసిందే, టీనేజ్ ప్రెగ్నెన్సీలు అనేటప్పటికీ లెస్ దాన్ 19 ఇయర్స్లో ఉన్న తల్లుల్ని మనం టీనేజ్ ప్రెగ్నెన్సీలు అంటాం. టీనేజ్ ప్రెగ్నెన్సీలో మన స్టేట్లోనే టాప్లో ఉన్నాము అంటే దాని అర్థం ఏంటి? తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలకి, ఆడబిడ్డలకి చాలా చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయడం, తద్వారా వాళ్ళు ప్రెగ్నెంట్ కావడం, ఇటువంటి కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి ఇది తగ్గించడం కోసం ముఖ్యంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో, అలాగే మన ఐసిడిఎస్ వారి సహకారంతో, మా డిపార్ట్మెంట్ మేము ఎన్ని రకరకాలుగా మీటింగులు పెట్టడం, ఆ పిల్లలకి స్కూల్స్కి వెళ్ళి ముఖ్యంగా పిల్లలకి చెప్పడం, టీనేజ్ ప్రెగ్నెన్సీ యొక్క నష్టాలు ఏంటి, ఒక ఆరోగ్యపరంగానే కాకుండా జీవితంలో మీ ఎదుగుదలకి ఈ బాల్య వివాహాలు ఎంత మీ ఎదుగుదలకి ఎంత అడ్డుపడతాయో, ఎంత ఆటంకం చేస్తాయో నేను చెప్పాల్సిన పని లేదు. ఒకసారి మీరు చాలామంది అనుకుంటారు, పిల్లలు అనుకోవచ్చు, లేక వాళ్ళ తల్లిదండ్రులు అనుకోవచ్చు, ఆ పెళ్ళైన తర్వాత అయినా చదువుకోవచ్చు కదా. పెళ్ళైన తర్వాత చదువుకోవడం అంటే వీలు కాని పరిస్థితి. దగ్గర దగ్గర నూటికో కోటికో ఒకళ్ళు తప్పించి పెళ్ళైన తర్వాత చదువుకొని ఉన్నత స్థాయికి పోయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఒకసారిగా పెళ్ళైన తర్వాత కుటుంబ బాధ్యతలు, అత్తమామను చూసుకోవడం, తర్వాత పిల్లలు రావడం, పిల్లలు పుట్టడం, ఇటువంటి రకరకాల కార్యక్రమాల వల్ల చదువు అనేది పూర్తి స్థాయిగా వీలు కాదు.
దోషం ఉందంటున్నారు నా దుస్తుల్లో. నేను జీవితంలో ముందుకు వెళ్ళాలని చెప్పినప్పుడు నా ఆకాంక్షలకు సంకెళ్ళు వేసి మూలన పడేశారు. ఈ నిర్బంధానికి పహరా కాస్తోంది ఈ నిస్సిగ్గు సమాజం. నేను బయటపడకుండా అడ్డుకుంటోంది. ఒక్కోసారి నన్ను నేను అడగాలనుకుంటున్నాను, ఆడపిల్లగా పుట్టడం నేను చేసిన నేరమా?
తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా.
నానా, నానా,
నువ్వే లేని లోకాల నేను శవమల్లే మిగిలానమ్మా.
ఎందుకు నానా అప్పుడే నన్ను వదిలేసి వెళ్ళిపోయావు?
నా ఇంట నువ్వుంటే మాయమ్మే ఉందంటూ ప్రతిరోజు మురిసేనమ్మా.
ఒక్కసారైనా నీ ప్రేమ ఎలా ఉంటుందో చూడాలని ఉంది నాన్న.
ఏ జన్మలో పాపమే నేను చేశాను, ఈ శిక్షే వేశావమ్మా. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నీవే లేని లోకాల నేను శవమల్ల మిగిలానమ్మా.
నానా మాట్లాడు నానా.
ఈ నిశ్శబ్దం నా గుండెల్లో జలపాతమయ్యిందమ్మా. ఆ నీలి ఆకాశంలో ఏ నక్షత్రం అయ్యావమ్మా. తల్లి తల్లి నా చిట్టి తల్లి, నా ప్రాణాలే పోయాయమ్మా. నీవే లేని లోకాల నేను శవమల్ల మిగిలానమ్మా.
కంటి తడి ఆరగా. అమ్మా, అమ్మా, లేమ్మా, అమ్మా.
National Girl Child Day January 24, 2026న celebrate చేసుకుంటున్న మీ అందరికీ కూడా నా నమస్కారాలు. ముందరగా ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసిన జిల్లా Women and Child Development Department వాళ్ళకి చాలా కంగ్రాచులేషన్స్. అండ్ అలాగే ఇక్కడ పర్ఫామ్ చేసిన పిల్లలందరికీ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళందరికీ మనం ఒకసారి మళ్ళీ చప్పట్లతో వాళ్ళకి కంగ్రాచులేషన్. సో ముందరగా అసలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ National Girl Child Day celebrate చేయాల్సి రావడానికి గల అవసరాన్ని మనం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే దీనికి మూడు ఇంపార్టెంట్ ఆబ్జెక్టివ్స్ ఉన్నాయి. ఒకటి జెండర్ ఈక్వాలిటీ, ఇంకోటి ఎంపవర్మెంట్ ఆఫ్ గర్ల్స్, మూడోది protecting girl rights. Promoting gender equality అంటే మనం ఏంటో అర్థం చేసుకోవాలి. అంటే ఇందాక మాట్లాడుతూ ఇప్పుడు మనం ఒక పేట్రియార్కల్ సొసైటీలో ఉన్నాము అని అందరం అనుకుంటూ ఉంటాము. పేట్రియార్కీకి ఆపోజిట్ మేట్రియార్కీ కాదు. అంటే రేపు ఉమెన్ మెన్ మీద అత్యాచారాలు చేయడం కాదు, పేట్రియార్కీకి ఆపోజిట్ ఈక్వాలిటీ. సో మనం ఒక ఈక్వల్ వరల్డ్లోకి వెళ్ళాలి అనేదే మనము ఇక్కడ గుర్తు చేసుకోవాలి. స్వామి వివేకానంద గారు ఒకప్పుడు అన్నారు, ఏమిటి అంటే భారతదేశం కానీ లేకపోతే ఏ సమాజం అన్నా కూడా డెవలప్ అవ్వాలంటే ఈక్వాలిటీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఏ నేషన్ని మీరు తీసుకున్నా దాని ఒక పక్షి బర్డ్ అనుకుంటే మెన్ ఒక వింగ్ ఒక రెక్క అయితే ఉమెన్ ఆడపిల్లలు ఇంకో రెక్క. సో ఆ బర్డ్ అనేది ఎగరాలి అంటే టూ వింగ్స్ కూడా ఈక్వల్గా ఉంటేనే అది ఫ్లై హై అవుతుంది. సో అలాగా మన కంట్రీ డెవలప్ అవ్వాలి అంటే ఎస్పెషల్లీ గర్ల్ చైల్డ్కి ఉన్న ఇంపార్టెన్స్ని మనం అర్థం చేసుకుని దాని పట్ల చాలా ఎఫర్ట్స్ పెట్టాలి. ఇప్పుడు ఎంపవర్మెంట్ ఆఫ్ గర్ల్ చైల్డ్కి వస్తే, సో ఇందాక నుంచి కూడా ఇక్కడ మాట్లాడిన వివిధ ఆఫీసర్స్ కానీ లేకపోతే మనం ఇప్పుడు చూసిన ఎన్నో స్కిట్ పర్ఫార్మెన్సెస్లో కూడా మనకి ఏం తెలుస్తుందంటే, సో ఒక cycle of birth to death వరకు చూసుకుంటే కూడా అలొకేషన్ are importance మనకు ఒక గర్ల్ చైల్డ్కి కానీ లేకపోతే ఒక ఫీమేల్ పర్సన్కి కానీ ఒక ఉమెన్కి కానీ ఒక ఎల్డర్లీ ఉమెన్కి కానీ చాలా తక్కువ ఉంటుందన్నమాట. సో చిన్నప్పటి నుంచే ఇప్పుడు మీకు చెప్తున్నారు అబార్షన్స్ కావచ్చు, లేకపోతే ఒకసారి పుట్టిన తర్వాత మగబిడ్డ ఆడబిడ్డ మధ్యలో వాళ్ళు చూపించే వివక్షత కావచ్చు, ఎవరికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో, ఫ్యామిలీలో హెల్త్ పట్ల కూడా చిన్నపిల్లలకి చిన్న ఆడపిల్లలకి అంత మంచి హెల్తీ ఫుడ్ ఇవ్వకపోవడము, వాళ్ళని స్కూల్కి పంపించకుండా ఇంట్లో పని చేయించడము, ఇలాంటి చాలా రీజన్స్ ఫర్ ఇన్ఈక్వాలిటీ ఉన్నాయన్నమాట.
సో మనందరికీ తెలుసు అసలు ఇక్కడ మనం అందరం ఎందుకు హాజరవ్వాలి, ఇవన్నీ మనం ఎవ్రీ ఇయర్ వింటూనే ఉంటాము. ఎందుకంటే ఏదైతే సొసైటీలో మనం ఉన్నామో we are all part of it. And మన పక్కన మన ఇంట్లలో కానీ మన చుట్టుపక్కల కానీ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. And the point is we are not raising our voices. So ఇక్కడ మనకి ఈ సెషన్ పెట్టడానికి ఇంపార్టెన్స్ మీరందరూ కూడా ఆడపిల్లలు ఇంపార్టెంట్ అని చెప్పడం, అలాగే మీ పక్కనున్న వాళ్ళకు కూడా ఏదైనా ఇలా అవుతుంటే ఆర్ మీ లైఫ్లోనే మీరు అవుతుంటే దాన్ని మీరు స్టాప్ చేయాలి అని చెప్పడం. సో చేంజ్ అనేది ఇండివిజువల్గా మీ నుంచి రావాలి. మీకు ఎప్పుడన్నా ఇలాంటి ఇష్యూస్ అవుతే మీరు మీ గురించి నిలబడాలి, ధైర్యంగా ఎదుర్కోవాలి. So that is the entire purpose of this session. And most often మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, మీ బెస్ట్ ఫ్రెండ్కి పెళ్లి కుదురుతుంది అంటే, చైల్డ్ మ్యారేజ్ అవుతుందంటే ఎట్టి పరిస్థితిలో తెలిసేది మీకే. ఉమెన్ గర్ల్ ఫ్రెండ్షిప్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే, ఒకవేళ నిజంగా మీ ఫ్రెండ్కి పెళ్ళవుతుందని తెలిస్తే మీరు టీచర్కి చెప్పాల్సిన బాధ్యత మీది. So that is the role of a friend. So girl child మ్యారేజెస్ని ఆపడానికి tight strong bonds of friendship అనేది మనం యూస్ చేసుకోవాలి. సో మీ అందరికీ తెలుసు మనకు ఒక ఇంపార్టెంట్ నంబర్ ఉంది, హెల్ప్ లైన్ నంబర్ ఏంటది? 1098. సో 1098కి మీరు ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేసి ఇష్యూస్ని అయ్యే ముందరే చెప్తే, అనానిమస్గా చెప్పండి, మీ పేరు బయటకు రాకుండా శ్రద్ధ తీసుకుని ఎవరైతే ఆ సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళని రెస్క్యూ చేయడానికి డిపార్ట్మెంట్ అంతా కూడా మీకు హెల్ప్ చేస్తుంది. సో ఈ బాండ్ ఆఫ్ ఫ్రెండ్షిప్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. తర్వాత ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు స్కూల్కి వచ్చాం, చదువుకున్నాం, వెళ్ళిపోయామని కాకుండా ఇంత స్కిట్లు ఇన్ని చూసిన తర్వాత మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, తర్వాత లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో అన్నా మీకు ఇబ్బంది వస్తే there is only one thing that can save you, that is your education and your career. మీరు సరిగ్గా చదువుకుని ఒక మంచి జాబ్లో సెటిల్ అవుతే, మీకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటే ఎలాంటి సర్కమ్స్టాన్స్ అన్నా మీరు ఎదుర్కోవచ్చు. ఇందాక స్కిట్లో లాస్ట్లో అమ్మాయి ఉంటుంది చూసారా, అడుక్కునైనా బతుకుతాను కానీ నేను మాత్రం ఇలా చేయను అని. ఎందుకుంది ఆ అమ్మాయికి ఆ కాన్ఫిడెన్స్ అనుకుంటున్నారు? నేను ఈ జాబ్ వదిలేస్తే ఇంకో జాబ్ దొరుకుతుంది, I can live my own life అన్న కాన్ఫిడెన్స్ కాబట్టి. So be first independent, so get financial security, you have to make a living of your own. మీకు అలాంటి కాన్ఫిడెన్స్ ఉంటే no one can dare to do something against you which is demeaning to you, so which is belittling you. So అందుకని ఇంపార్టెన్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో లైట్గా, ఆషామాషిగా, నాన్ సీరియస్గా తీసుకోకండి. స్కూల్కి వచ్చాం, చదువుకున్నాం, వెళ్ళాం, తర్వాత సినిమాలు చూసాం, ఎంజాయ్ చేసాం, అలా non serious approach after point girl చైల్డ్కి లేదనుకుంటాను. ఎందుకంటే we are in a stage where we need to care for ourselves and we need to be bothered about ourselves.
తర్వాత ప్రొటెక్టింగ్ గర్ల్స్ రైట్స్కి వచ్చేటప్పటికి ఇంకొక important right, right to good health. So చాలా మోస్ట్ ఆఫెన్ ఇందాక మనకి పీడీ గారు చెప్పినట్టు గర్ల్స్కి various reasons of biological factors ఉన్నప్పటికీ ఐరన్ ఎనీమియా అనేది మనకు ఒకటి రిపీటెడ్గా పిల్లల్లో, ఆడపిల్లల్లో మనము ఐడెంటిఫై చేస్తూ ఉంటాము. So kind of healthy living అనేది గర్ల్ చైల్డ్కి రావాలంటే ఫస్ట్ I think మదర్స్కి రావాలి. సో మదర్స్కి ఫస్ట్ నుంచి కూడా if they are very very concerned about what intake of protein they have, iron, fiber content, leafy vegetables ఎన్ని తింటున్నారని, అండ్ అది ఇంట్లో కల్టివేట్ చేస్తే ఎస్పెషల్లీ గర్ల్స్కి కూడా అది చాలా ఇంపార్టెంట్ అవుతుంది. And given all these things, ఇంకొకటి ఏంటంటే కొంచెం గర్ల్స్లో మజిల్ కంటెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. సో ఇక్కడ ఉన్న పిల్లలందరికీ నేను చెప్పేది ఏంటంటే, యూజువల్గా మనకి స్పోర్ట్స్ యాక్టివిటీ ఉన్న పీరియడ్లో ఆడపిల్లలందరూ గ్రౌండ్కి వెళ్ళి ఆడుకోకుండా ఒక పక్కన కూర్చుని ముచ్చట్లు చెప్పుకుంటారు. This is a regular affair in all schools. Please take up games, take up sports, ఫిజికల్గా become strong, that is very important. So ఈ స్పోర్టింగ్ యాక్టివిటీస్లో మీకున్న టాలెంట్స్ని రికగ్నైజ్ చేసి ఓన్లీ ఎడ్యుకేషన్లో కాకుండా if you can really shine in some other field, మీ పట్ల మీకున్న సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతుంది. సెల్ఫ్ ఎస్టీమ్, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న girls, they go a long way. So అది డెవలప్ చేసుకోవడానికి all of you should maintain good health, good sporting activities, బాగా యాక్టివ్గా ఉండండి. Don't be like చల్తా high type of యాటిట్యూడ్తో లైఫ్ని మీరు గడపద్దు. ఇక్కడ నేను చూస్తున్న చెల్లెలందరూ కూడా I hope they are more than sixth or seventh స్టాండర్డ్లో ఉన్నవాళ్ళు, so they can very well understand what I'm trying to convey here.
A great occasion to receive memento. Thank you, madam, for.